హలో హలో, ఈ వీడియో కూడా నేను ఆరు బయట చేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా తిరుక్కురళ్ళలోంచి ఒక కురాళ్ళు తీసుకుందాం, ద్విపదను తీసుకుని మాట్లాడుకుందాం. ఈ తిరుక్కురళ్ అనేటువంటి దాన్ని తిరువళ్ళువరు రాసింది అని చెప్పేసి అందరికీ తెలిసిందే. ప్రాచీన తమిళ కావ్యం ఇది. దాంట్లో అనుభవంతో కూడినటువంటి గొప్ప సూక్తులు రాశారు. ఇది తిరువళ్ళూరు గారు, ప్రాచీన కవి అనమాట ఆయన. దీంట్లో ఒక చోట అంటాడు చూడండి, సైన్యం అనేటువంటి విభాగంలో ఎప్పుడైనా సరే యువకులతో కూడినటువంటి సైన్య బృందానికి అనుభవజ్ఞుడైనటువంటి ఒక నాయకుడిని జత చేర్చుము అని చెప్పి రాజుకు సలహా ఇస్తాడు. అంటే యువకులు అంటే యువతరం ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది కానీ అనుభవం అనేది ఉండదు. దానివల్ల ఫిజికల్ స్ట్రెంగ్త్ ఒక్కోసారి బాగానే పనిచేస్తుంది, కొన్నిసార్లు ఆలోచన అనుభవం పనిచేస్తుంది. అందుకని చెప్పేసి ఇలాంటి సైన్యంలో యువతరాన్ని ఉపయోగించుకునేటప్పుడు, ఒక టీంలో ఉపయోగించుకునేటప్పుడు ఏ విషయమైనా దాన్ని అన్నమాట ఆ టీంకి లీడర్గా ఒక అనుభవజ్ఞుడైనటువంటి వాడిని పెట్టండి. దానికి అతని అనుభవం నుంచి అతను సలహాలు ఇస్తాడు, ముందుకు నడిపిస్తాడు ఆ బృందాన్ని. అంటే తన అనుభవంలో ఎన్నో ఎదుర్కొని ఉంటాడు, అనేక రకాలైనటువంటివి. దాంట్లోంచి అతను చక్కటి సలహాలు ఇస్తాడు. ఆ బృందం వెనక్కి వెనుదీసినప్పుడు కానీ మరి ఇంకొకప్పుడు కానీ వాళ్ళ ఒకవైపు ఫిజికల్ స్ట్రెంగ్త్, ఒకవైపు మరి సైకలాజికల్ స్ట్రెంగ్త్, ఈ రెండు పనిచేసి ఆ బృందం మంచిగా నడుస్తుందని చెప్పి అప్పట్లోనే మంచి టీం వర్క్ సంబంధించినటువంటి ఒక సలహా ఇచ్చాడు రాజుగారికి ఆ రోజుల్లో. మరి ఆ రోజుల్లో చాలా చక్కగా ఆలోచన చేసినట్టే లెక్క, ఆ 1000 సంవత్సరాల క్రితమే. మరి ఇప్పుడు కూడా అంతే కదండి. అదే నడుస్తుంది. అంటే సీనియర్స్ని మరి బృందంలో సీనియర్ని నాయకుడిగా ముందుంచటం, వాళ్ళ సలహాలతో ముందుకెళ్ళటం, ఇదంతా కూడా మనం హైరార్కీలో ఒక భాగంగా నడుస్తూ ఉంది. బ్రిటిష్ వాళ్ళు కాదు, అంతకుముందు నుంచి కాదు. దీన్ని ఆయన ఆ విధంగా ఒక పలుకులో, ఒక ద్విపదలో పెట్టాడనమాట. అది మనం మాట్లాడుకుందాం. ఓకే, ఈ రోజుకి ఇది. రేపు ఇంకొక మంచి మాటతో మనం ముందుకు వద్దాం. Thank you.